ఇటీవల కురిసిన అకాల వర్షాలకు TENALI మండలం కఠెవరం గ్రామ పంచాయతీ పరిధిలోని అయ్యప్ప స్వామి గుడి, శాంతినగర్ మధ్యన గల ప్రాంతం వర్షపు నీటితో నిండిపోయి ఆ ప్రాంత ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని స్థానిక నాయకులు గౌరవ TENALI నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర ఆహార, పౌరసరఫరాలు, వినియోగదారుల సేవా శాఖ మాత్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి సమస్యను తీసుకురావడం జరిగినది. మంత్రిగారు వెంటనే స్పందించి తక్షణమే నీటిని బయటికి తోడి శానిటైజేషన్ చేయాలని అధికారులను ఆదేశించారు. అధికారులు స్పందించి ఈరోజు మోటార్ ఇంజన్లను ఏర్పాటు చేసి వర్షపు నీటిని బయటకు తొడటం జరిగినది. ఈ సమస్య పరిష్కరించడం పట్ల స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.